ಕೊ ಸರ್ವೆ ಮರೇ ಮಂದಿ ರೋಡ್ ಕು ಬಗೈತೇ ಲಿಂಗಪೂರ್ತು ತಿರೇನಿ ಮಂಡಲೇಮಂತ ಅದು ರೋಡ್ ಬರೋಬರು ಕಷ್ಟ ಆನೆ ಉಂಡೇ

బిఎడ్ కాలేజ్ నాట ఎనిమిదిలో సాంగ్ అయింది మేడం అక్కడ లెక్చరర్ లేవుగా ప్రిన్సిపాల్ నడుస్తున్నారు లెక్చరల్ లేవు ఇంకా ప్రిన్సిపాల్ ఒక్కనే ఉన్నాడు వానికి టీచర్లు కావాలి ఇంకా ఇంతకు ముందు ఉండే అది కూడా తెలుగుదేశం గవర్నమెంట్ ఉండే అప్పుడు అది దానికి తీసేసరు ఇంకా యూనివర్సిటీ యూనివర్సిటీ మాకు లో ఆదివాసీ యూనివర్సిటీ కావాలి అని మేము కోరుతున్నాము ఇంకా अंदर की राम राम